ఏ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఈరోజు చేయబోయే recipe వచ్చేసి అరటి పువ్వుతో కర్రీ. కాజు వేసి పర్ఫెక్ట్‌గా, టేస్టీగా, కాస్త స్పైసీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో చూసేసేయండి, స్కిప్ చేయకుండా. ఎక్కడ ఎక్కడన్నా స్కిప్ చేశారో కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎందుకంటే క్లీనింగ్ అనేది మెయిన్ స్టెప్ ఇక్కడ. క్లీనింగ్ ఎక్కడన్నా కన్ఫ్యూజ్ చేశారో మొత్తం కర్రీ మొత్తం పోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అస్సలు కుకింగ్ స్కిల్స్ లేనివాడు కూడా చాలా ఈజీగా చేసే విధంగా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ చాలా పర్ఫెక్ట్‌గా చేసిన ఈ కర్రీ. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్‌లో ఒక టీ స్పూను పసుపు, రెండు నుంచి మూడు టీ స్పూన్ల ఉప్పు వేసేసుకొని నానుతూ ఉంటే దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి మనం అరటి పువ్వుని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్లీన్ చేసేటప్పుడు కంపల్సరీ మీ చేతికి కాస్త ఆయిల్ అద్దుకోవాలి. లేదంటే ఆ పువ్వుకున్న జిగురు మన చేతికి అంటిపోతుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అరటి పువ్వు నుంచి పైన కనిపిస్తున్న ఆ తొక్క తీసేసుకొని దాని లోపల ఉండే పువ్వులని బంచు కంప్లీట్‌గా తీసేసుకుని అలా పక్కన పెట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనం అలా one by one, one by one వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ తొక్కని తీసేసుకుంటూ ఉంటే మనకు ఆ లోపల పువ్వులు కనిపిస్తూ ఉంటాయండి. వాటిని అలా మనం తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. పెట్టుకున్న తర్వాత క్లీనింగ్ ఉంటుంది, అది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఆ అరటి పువ్వు తొక్కను తీస్తున్న కొద్దీ మనకి ఓన్లీ రెడ్ కలర్ ఉన్నంత వరకే మనం తీసుకుంటామండి. చివరాఖరికి మనకి అలా ఆ తొక్కలను తీసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్కి మనకి ఆ green colour, I mean light green colour కనిపిస్తుంది. ఇంకా అప్పటికి మనం ఇంకా వలచకూడదండి. ఎందుకంటే ఈవెన్ మనం వలచడానికి ప్రయత్నిస్తే ఏమవుతుందంటే ఆ తొక్క అనేది రాదనమాట. అది మధ్యలోకి విరిగినట్టు అయిపోతుంది, ఆకు కూడా అండ్ చిరిగిపోతుంది ఆకు. సో మనం ఇంకా అక్కడితోటి ఆపేయాలండి. ఆ తొక్కలను ఇంకా తీయకూడదు. అది ఎక్కడికైతే ఆ కింద కాడకుంది కదా, దాన్ని విరిచేసుకుని ఆ కనిపిస్తున్న ఆ కంప్లీటు ఆ పువ్వును కూడా మనం కట్ చేసేసుకుని వండేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదండి ఆ పువ్వు కాడలు, వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేస్తే లోపల మనకి స్ట్రైట్గా ఒక చిన్న కాడ ఉంటుందండి. దానికి ఒక చిన్న తలలాగా కూడా ఉంటుందన్నమాట. దాన్ని మనం కర్రీలో వేసుకోకూడదు. దాంతోపాటు మనకి కింద చిన్న సైజు ఒక తోలులా కనిపిస్తుంది, అది కూడా వేసుకోకూడదండి. రెండు చేదుగా ఉంటాయి. అండ్ ఆ పొడుగ్గా కనిపిస్తున్న కాడ వచ్చేసేసి అది ప్లాస్టిక్లా ఉంటుందండి. అది ఎంతసేపు బాయిల్ చేసినా బాయిల్ అవ్వదన్నమాట. సో అవి మనం అసలు కర్రీలో పడకుండా చాలా జాగ్రత్తగా one by one one by one తీసుకోవాలండి.
ఎన్నైతే మనం పువ్వులను ఒలిచామో ప్రతి దాంట్లో ఉంటాయండి. ఈవెన్ చిన్న సైజు ఆ పువ్వులు ఉన్నాయి కదా, వాటిలో కూడా ఉంటాయన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా one by one one by one open చేసుకుంటూ ఆ స్ట్రైట్గా సన్నగా ఉండే లోపల ఆ కాడలని, దాని మీద ఉన్న పొరని తీసేసుకోవాలండి. ఆ వైట్ కలర్గా కనిపిస్తుంది కదా, అది వేస్టేజ్, తీసేసుకుని పడేసుకోవాలండి. ప్రతి పువ్వులో ఉంటాయండి కాడలు, కంపల్సరీ వాటిని తీసేసుకోవాలి. వదిలేరా కర్రీ పాడైపోద్ది. ఇంకోటి ఏంటంటేనండి, ఈ పువ్వులను మనం అన్నీ ఒలిచేసుకున్న తర్వాత లోపల ఉన్న సన్న కాడలని నేను ఈ పువ్వులున్న ఆ చివర్లని నేను కర్రీలో వేయలేదండి. మీకు నేను వీడియోలో చూపిస్తున్నా కదా, కట్ చేసి పడేసాను కదండి, నేను తీసుకోలేదు. దాంట్లో ఎక్కువ జిగురు ఉంటుందండి, అందుకని చెప్పి నేను తీసుకోలేదు. నేను ఓన్లీ పై వరకు మాత్రమే తీసుకున్నాను. మినిమం అయితే కాస్త ఎడ్జెస్ని అయితే కట్ చేసేసుకోవాలండి, అప్పుడే కర్రీ చాలా బాగా వస్తుంది. మనం కట్ చేసేసుకుని పెట్టుకున్న పువ్వులు ఉన్నాయి కదండి, వాటిని మనం ఆల్రెడీ వాటర్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, సాల్ట్ పసుపు వేసేసుకుని అందులో వేసేసుకోవాలండి. కాసేపు అలాగే వదిలేసేయాలి, దాంట్లో ఉన్న జిగురంతా పోతుంది. చాలామంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళతో కూడా కడుగుతారండి, అంత మ్యాండేట్. కొంతమంది మజ్జిగతో కూడా వాష్ చేస్తారు, అవసరం లేదు. మనం జస్ట్ సాల్ట్ అండ్ పసుపు కలిపిన వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని రెండు నుంచి మూడు పీసెస్లా కట్ చేసేసుకుని ఆ ఫ్లవర్స్ని మనం వాటర్లో వేసేసుకోవాలండి. వాటర్లో వేసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా కలిపేసేసి వదిలేస్తే సరిపోతుందండి. అండ్ అలా ఆ పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం కర్రీలో వేసే ముందు వీటిని నార్మల్ వాటర్తో వాష్ చేసేసి కర్రీలో వేసుకోవచ్చండి. నేను చెప్పాను కదా, మనం ఆ అరటి పువ్వులో లాస్ట్కి చివరాఖరి మిగిలిన భాగాన్ని కూడా మనం కర్రీలో వేసేసుకోవచ్చండి. దాంట్లో మనం ఏమి మళ్ళీ ఆ తొక్కలు తీసి మళ్ళీ దాని లోపల ఉన్న పువ్వులు కలెక్ట్ చేసే పనేం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వాటిని కూడా కట్ చేసేసుకుని కర్రీలో వేసుకోవచ్చండి. ఈ అరటి పువ్వు కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ సేమ్ టు సేమ్ మష్రూమ్లా ఉంటుందండి టేస్ట్. పర్ఫెక్ట్గా దీంట్లో కొన్ని కావాల్సిన మసాలాలు కానీ, ఉప్పు కారం కానీ అన్నీ సరిపాటుగా వేసుకుని వండుకోవాలండి. లేకపోతే మనకి ఆ కర్రీ చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనకి అరటి పువ్వు కర్రీలోకి రెండు నుంచి మూడు ఉల్లిపాయలు వేసుకోవచ్చండి, మీడియం సైజు. వీడియోలో చూపిస్తున్న విధంగా నార్మల్గా మనం నార్మల్ కర్రీస్కి ఎలా కట్ చేసేసుకుంటాం అలా కట్ చేసేసుకోవాలి ఆనియన్స్ని. ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. మనం కర్రీ చేయడానికి ముందు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకుని మనం ఒక గుప్పెడు జీడిపప్పులు తీసుకుని ఆ ఆయిల్లో వేసేసుకుని లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. చేసేసుకుని వాటిని పక్కన తీసేసుకోవాలి.
తర్వాత మనం అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అందులో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత మనం అందులో ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపేసుకుని, ఆ ఉల్లిపాయలు ఆ పచ్చిమిరపకాయలు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసిపోయేదాకా బాగా కలుపుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలు ఆ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో అరటి పువ్వు ఉంది కదండి, ఆ అరటి పువ్వుని ఒకసారి నార్మల్ వాటర్లో వాష్ చేసేసుకుని కర్రీలో వేసేసుకుని మొత్తం బాగా కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. రెండు నుంచి మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత ఆ కర్రీలో ఫ్రై చేసేసుకున్న జీడిపప్పు వేసేసుకుని ఒక టీ స్పూను ఉప్పు, ఒక టీ స్పూను పసుపు, సరిపడినంత కారం వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేసుకుని ఆవిరి బయటికి పోనివ్వకుండా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత దాంట్లో కర్రీ కంప్లీట్గా మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని మళ్ళీ బాగా ఒకసారి కదుపుకొని ఆవిరి బయటికి వెళ్లకుండా మూత పెట్టేసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి కర్రీని. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక చిన్న ప్యాన్ తీసుకుని అందులో కావలసినంత ఆయిల్ తీసుకుని దాంట్లో ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా క్యాష్యూస్, దాంతోపాటు లవంగాలు కొన్ని, ఒకటి నుంచి రెండు యాలకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని కొద్దిగా చల్లారాక దాన్ని కంప్లీట్గా పేస్ట్ చేసేసుకోవాలండి. మిక్సీ పట్టేసేయాలి. ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత దాంట్లో వాటర్ అనేది ఆవిరైపోతుందండి. కర్రీ చాలా మటుకు దగ్గరికి వచ్చేస్తుంది. అంటే దాంట్లో ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ మాత్రమే వాటర్ ఉంటాయి. అప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నాం కదండి, క్యాష్యూస్, టమాటా ఇవన్నీ, ఆ పేస్ట్ కర్రీలో వేసేసుకోవాలండి. పేస్ట్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ చేసేసిన తర్వాత కూడా రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలండి. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గరికి వచ్చేస్తుందండి. వాటర్ ఏముండదు. కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ఒక టీ స్పూను గరం మసాలా వేసేసుకొని దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే అద్దరిపోయే అరటి పువ్వు కర్రీ రెడీ అండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అరటి పువ్వు కర్రీ తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గరలో ఎక్కడైనా అరటి పువ్వులు ఉంటే మీకు కర్రీ వండడం రాదని చెప్పేసి పడేయకండి. మన వీడియో ఫుల్ వీడియో చూసి ట్రై చేసేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి టేస్ట్. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుందండి. అసలు వెజ్ పర్ఫెక్ట్గా కుక్ చేయడం వస్తే నాన్ వెజ్ కంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెరీ సూన్ మరొక recipe తో మీ ముందుకు వస్తాను. Thank you so much అండి. Bye. Stay connected with Naludu Food Diaries.